తులా రాశి వారికి ఈ వారం చాలా అనుకూలమైనటువంటి గ్రహగతులు గోచరిస్తున్నాయి. ప్రత్యేకించి తృతీయ స్థానమందు రవి యోగించడం, రెండవ స్థానమందు బుధుడు యోగించడం, షష్ఠ స్థానమందు రాహువు, చతుర్థ స్థానమందు శుక్రుడు, అలాగే ఈ వారంలో చంద్రుని యొక్క బలం, వక్రించినటువంటి గురుడు సప్తమ స్థాన స్థిత ఫలితం, ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపుగా ఐదు నుండి ఆరు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఈ రాశి వారిలో కనబడుతున్నాయి. అంటే గోచారం పర్సంటేజ్లో కనుక చెప్పుకుంటే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అంటే ఎనభై నుండి తొంభై శాతం గ్రహాల యొక్క అనుకూలత తులారాశి వారికి ఉన్నది. ఈ అనుకూలత వల్ల ఇష్టసిద్ధి తృతీయగే రవి తృతీయ స్థాన స్థితి వల్ల మనసుకి నచ్చినటువంటివన్నీ కూడా మనకి లభిస్తాయి అనేటువంటిది శాస్త్రవచనం. చతుర్థమందు శుక్రుడు, అలాగే జీవితంలో గతంలో కోల్పోయినటువంటి వాటి నుండి తిరిగిచ్చేటువంటి గ్రహగతులుగా ఈ గ్రహాలన్నింటినీ కూడా చెప్పుకోవచ్చు. ప్రత్యేకించి ఆర్థిక స్థితిగతుల్లో గనక చూస్తే చాలా గొప్ప మార్పు అనేటువంటిది మనకి సంభవిస్తుంది. ఈ తులారాశి వారిలో అంటే వాళ్ళ యొక్క బుద్ధి ప్రచోదనమవుతూ ఆలోచన తీరులో మార్పులు వస్తూ ఆర్థిక స్థితిగతుల్లో వ్యత్యాసాలకి మార్పులకి కూడా ఈ గ్రహస్థితి కారణమవుతుంది. ఇప్పటి వరకు చేసిన తప్పే చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నటువంటి ఈ రాశి వారు పంధా మార్చుకుంటారు, ఆలోచన తీరు మారుతుంది. ఇప్పటివరకు ఇలా వెళ్ళాం కదా, ఇప్పుడు ఈ మార్గంలో వెళదాం అనేటువంటి విధానంలో మార్పు చేర్పులు చేయడం ద్వారా వీరికి గ్రహగతులు ఈ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో మంచి రీతిలో ఫలితాలను ఇస్తూ ఉంటాయి. అంతేకాక అటు షష్ఠ స్థానమందు రాహువు, గురుని యొక్క బలం, బుధుని యొక్క బలం, రవి యొక్క బలం ఇవన్నీ నూతనమైనటువంటి ఉత్సాహానికి కారణమవుతాయి, కొంత ఉత్తేజాన్ని కూడా కలగజేస్తాయి. అంతేకాకుండా కుటుంబ సభ్యులతోటి సత్స సత్సంబంధాలు, తోబుట్టువులతోటి ఉండేటువంటి సంబంధ బాంధవ్యాలు ఇవన్నీ కూడా మెరుగుపడుతూ ఉంటాయి. సంతానానికి సంబంధించినటువంటి అభివృద్ధి, ఆరోగ్యాభివృద్ధి, ఐశ్వర్యాభివృద్ధికి సంకేతంగా ఈ విషయాన్ని మనం ఈ గ్రహస్థితిలో చెప్పుకోవచ్చు. గోచారంలో ఎనభై నుండి తొంభై శాతం బలం ఉన్నప్పుడు జాతకాల్లో మంచి దశలు నడుస్తూ ఉంటే తులారాశి వారికి ఇది రాజప్రదంగా, రాజయోగప్రదంగా ముందుకు సాగుతూ ఉంటుంది. కాబట్టి ఈ వారం అన్ని రకాలుగా కూడా చాలా బాగున్నది. విద్యార్థిని విద్యార్థులకు కానీ, లేదు ఉద్యోగస్తులకు కానీ, వ్యాపారస్తులకు కానీ గ్రహస్థితి చాలా కలిసి వస్తుంది. అంతేకాక స్త్రీలకు సైతం ఈ గ్రహస్థితి చాలా గొప్పగా మంచి ఫలితాలను ఇస్తూ ముందుకు సాగుతూ ఉంటుంది. ఒక స్పష్టమైనటువంటి డామినేషన్ని తులారాశి వారు మీరు వ్యక్తిగతంగా కానీ లేదా మీ ఆలోచనల పరంగా కానీ ఇతరులపై సంపూర్ణంగా మీ ఆధిపత్యాన్ని చూపించగలుగుతారు. అన్నిటి పరంగా కూడా ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నది. ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై అమ్మవారి యొక్క ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఆరు, అదృష్ట వర్ణము లేత పసుపు రంగు.